హలో పిల్లలు, welcome to KK vlogs bedtime stories. అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎన్నో వేల జీవరాశులున్న ఒక్క మనిషికి మాత్రమే తెలివితేటలు, ఆలోచించే గుణం, మనస్సు దేవుడిచ్చాడు. అలాంటి తెలివితేటలు ఒక్కోసారి మనకి మంచి చేసినా ఒక్కోసారి మనల్ని అపాయంలోకి పడవేస్తాయి. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అపాయంలో పడవేసేదేదో, మనకి మంచి చేసేదేదో మనం గుర్తించి గమనించి చాలా మెలకువగా వ్యవహరించాలి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? కథలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ అందరూ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ ఇవ్వండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, వీలైతే నచ్చితే షేర్ చేయండి. మనం చెప్పుకునే కథలు అందరి పిల్లల దగ్గరికి వెళ్ళాలని కోరుకుందాం. కథలోకి వెళ్ళిపోదాం. స్టోరీ నెంబర్ 7, Bramha raakshasudu. అనగనగా ఒక ఊర్లో ఒక భాగ్యవంతుడు ఉండేవాడు. అతనికి ఎన్నో వేల ఎకరాల సాగు భూమి ఉంది. కాకపోతే అతను ఒట్టి పిసినారి, పిల్లికి కూడా బిచ్చం పెట్టడు. తన దగ్గర పనిచేసే పని వాళ్ళకి కనీస జీతాలు ఇవ్వడం కానీ, సరైన భోజనం పెట్టడం కానీ అతను చేయడు. వచ్చిన వాళ్ళు కొద్ది రోజులు పనిచేసి వెళ్ళిపోతారు. కొత్త ఊరు నుంచి ఎవరైనా పిలుచుకొని వచ్చి పనిలో పెట్టినా పట్టుమని 10 రోజులు కూడా తన దగ్గర పనిచేయరు. ఇలా జరుగుతూ ఉండగా తన వ్యవసాయ సాగు భూమి మొత్తం ఆగిపోయింది, ఎండిపోవడం ప్రారంభించింది. భూమి గట్టిపడిపోతూ ఉంది. అతను ధనికుడే కావచ్చు, కాకపోతే భూమి సాగుబడి లేక పాడైపోతుంది. ఇలా అయితే వ్యవసాయం చేయడానికి భూమి పనికిరాదని భావించి అతను దిగులు పడిపోతూ ఉన్నాడు. అతని ఇంటికి ఒకరోజు ఒక సాధువు వచ్చాడు. ఇతను తన బాధనంతా సాధువుకి చెప్పుకున్నాడు. అప్పుడు ఆ సాధువు తనకి ఒక మంత్రోపదేశం చేశాడు. ఆ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే అతనికి ఒక భయంకరమైన బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమవుతాడని, ఆ బ్రహ్మరాక్షసుడు ఒట్టి పని తప్ప ఇంకేమీ చెయ్యడని, పొరపాటున అతనికి పని చెప్పకపోతే అమాంతం తను మింగేస్తాడని వివరించి మంత్రోపదేశం చేసి ఆ సాధువు వెళ్ళిపోయాడు. ఆ భాగ్యవంతుడు ఎంతో నిష్టగా 108 సార్లు ఆ మంత్రాన్ని జపించగా బ్రహ్మ రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. అయ్యాడో లేదో పని పని అంటూ ఆ భాగ్యవంతుణ్ణి కోరుతున్నాడు. ఆ భాగ్యవంతుడు వెంటనే తన పొలాన్ని చూపించి, ఇదిగో ఈ పొలాన్నంతా మొత్తం దున్నివే, నేను భోజనానికి వెళ్ళొస్తానని చెప్పి ఆ బ్రహ్మరాక్షసుడికి అప్పగించి భోజనానికి వెళ్దామని కాళ్ళు కడుక్కుంటూ ఉన్నాడు. వెంటనే బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యి, అయ్యా నువ్వు చెప్పిన పనంతా చేసేసాను, భూమి మొత్తం దున్నేశాను, పని పని అంటూ భాగ్యవంతుడిని కోరాడు. భాగ్యవంతుడు, సరే మొత్తం దున్నావు కదా, నీళ్లు పెట్టి దమ్ము చేయి అన్నాడు. చేసి పీట మీద భోజనానికి కూర్చున్నాడో లేదో వెంటనే బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యి, నీళ్లు పెట్టి దమ్ము చేశాను, నా పని అయిపోయింది, పని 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 అంటూ కేకలు వేస్తున్నాడు. అయ్యో బాబోయ్, ఇతనేంటి ఇంత త్వరగా చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలని భావించి పని చెప్పకపోతే మంతం మింగేస్తాడు, ఏదో పని చెప్పాలి. ఇదిగో రాక్షసుడా, దమ్ము చెయ్యమంటే 1-2 సార్లు కాదు, 3 సార్లు చెయ్యాలి, నీళ్లు పట్టి దమ్ము చెయ్యి 3 సార్లు అని చెప్పాడు. చిటికలో బ్రహ్మరాక్షసుడు మాయమయ్యి దమ్ము చేయడానికి వెయ్యాడు. భాగ్యవంతుడు భోజనం చివర మజ్జిగ వేసుకొని కలుపుతున్నాడు. వెంటనే బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యి, 3 సార్లు దమ్ము చేశాను, పని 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 అంటూ ఓండ్ర పెడుతున్నాడు. భాగ్యవంతుడికి ఎక్కడో చిన్న భయం వేసింది. ఏం చేయాలో అర్థం కాకుండా, నా భోజనం ముగింపుకొచ్చింది, నేను వచ్చేలోపు నువ్వు వెళ్ళి మొత్తం పొలానికి నాట్లు వెయ్యి అని చెప్పాడు. వెంటనే రాక్షసుడు మాయమయ్యి మొత్తం పొలానికి నాట్లు వేయడం మొదలుపెట్టాడు. భాగ్యవంతుడు భోజనం ముగించుకొని అలా కూర్చున్నాడు. అంతే, బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యి, నాట్లు వేసేశాను, నా పని అయిపోయింది, పని పని అని మళ్ళీ భాగ్యవంతుణ్ణి భయపెట్టడం మొదలుపెట్టాడు. నేను చెప్పిన పని నీవు ఎంత సక్రమంగా చేశావో వచ్చి చూస్తా ఉండు అని బ్రహ్మరాక్షసుణ్ణి తోడుపెట్టుకొని పొలం దగ్గరికి వెళ్ళాడు. ఆశ్చర్యం, అన్ని వేల ఎకరాల్ని చాలా పద్ధతిగా దున్ని నీళ్లు పెట్టి నాట్లు వేశాడు. అమ్మో, బ్రహ్మరాక్షసుడు మంచి పనివంతుడే, ఇప్పుడు ఎలా ఇంకేం పని లేదే చెప్పడానికి అనుకొని ఓ బ్రహ్మరాక్షసుడా, నీకు మా ఆవిడ్ని పరిచయం చేస్తాను, తను ఏం పనులు చెప్తుందో ఆ పని చేద్దువు, ఇంటికి పదా అని బ్రహ్మరాక్షసుణ్ణి ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆ బ్రహ్మరాక్షసుణ్ణి ఇంటి గుమ్మం బయటే ఉండమని చెప్పి లోపల వంటగదిలో పనిచేస్తున్న తన భార్య దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పాడు ఆ భాగ్యవంతుడు. అప్పుడు తన భార్య, ఓ ఈ మాత్రం దానికైనా నేను చూసుకుంటాను, అతనే నా దగ్గరికి పంపించండి అని తన భార్య చెప్పింది. వెంటనే భాగ్యవంతుడు రాక్షసుణ్ణి తన భార్య వద్దకు పంపించాడు. అప్పుడు ఆ భార్య ఇంటిలో ఉన్న అన్ని పనులన్నీ బ్రహ్మరాక్షసుడికి చెప్పడం మొదలెట్టింది. తను చెప్తున్న ప్రతి పనిని రాక్షసుడు క్షణంలో చేసి పని పని అని ఓండ్ర పెడుతున్నాడు. ఇలా పని పని అని ఆ రాక్షసుడు గట్టిగా ఓండ్ర పెడుతుంటే ఆరు బయట కూర్చున్న ఆ భాగ్యవంతుడికి వినిపించి భయం మొదలైంది. ఏమవుతుందో ఏమో, తన భార్యని తనని ఏం చేస్తాడో అని లోపల భాగ్యవంతుడు భయపడుతున్నాడు. తను తీసుకున్న నిర్ణయం తప్పా కాదా అని తను ఆలోచనలో పడ్డాడు. అప్పుడు ఆ భార్య ఎంతో తెలివిగా తనకి ఉన్న రింగు రింగుల జుట్టు నుంచి ఒక వెంట్రుక పీకి దీన్ని నేరుగా చేసి తీసుకురమ్మని ఆ బ్రహ్మరాక్షసుడికి చెప్పి ఇచ్చి పంపించింది. ఆ బ్రహ్మరాక్షసుడు ఆ వెంట్రుకని సమానం చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎంతకీ అది నేరుగా అవ్వదే. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు అయిపోతున్నాయి. పాపం ఆ బ్రహ్మరాక్షసుడు ఆ ఎంటుకని నేరుగా చేయలేక నానా తంటాలు పడుతున్నాడు. ఒకరోజు ఆ బ్రహ్మరాక్షసుడు ఊరి మీద పడ్డాడు. పడి ఎవరైతే చేతి పనులు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ చేసే పనులని గమనించడం మొదలుపెట్టాడు. అలా వెళ్తుండగా ఒక ఆచారతను తీగని వేడి చేసి నేరుగా చేయడం చూశాడు. ఆహా, ఇదేదో బాగుందే, మనము చేద్దామని భ్రమించి బ్రహ్మరాక్షసుడు ఆ వెంట్రుకను వేడి చేయడానికి వెళ్ళాడు. అలా వేడి చేయడానికి పెట్టాడో లేదో వెంట్రుక కాలిపోయింది. బ్రహ్మరాక్షసుడు మాయమైపోయాడు. దాంతో ఆ భాగ్యవంతుడికి బ్రహ్మరాక్షసుడి గోల తీరిపోయింది. అప్పటి నుంచి తను మారి పనులకి న్యాయంగా వేతనాలు చెల్లించడం మొదలెట్టాడు. చూశారుగా, భాగ్యవంతుడి తెలివి బ్రహ్మరాక్షసుడి రూపంలో తనకి అపాయాన్ని తెచ్చిపెట్టింది. భార్య తెలివి బ్రహ్మరాక్షసుడి నుంచి ఉన్న ప్రమాదాన్ని తొలగించింది. చూశారుగా. అందువల్ల చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి పిల్లలు. ఈ రోజుకింతే, వెళ్ళొస్తాను. టాటా.